ఉప్పల్ నియోజకవర్గం రామంతపూర్ పాలిటెక్నిక్ కళాశాలలో ఏర్పాటు చేసిన వనమహోత్సవ కార్యక్రమంలో పాల్గొని మొక్కలు నాటారు మంత్రి Ponnam Prabhakar. Mayor Gadwal Vijayalakshmi, GHMC commissioner Amrapali, స్థానిక ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా కోటికి పైగా మొక్కలు నాటే వనమహోత్సవం కార్యక్రమాన్ని ఈ రోజు నుండి ప్రారంభించామన్నారు. ఇప్పటికీ 60 లక్షల మొక్కలు అందుబాటులో ఉన్నాయి. ప్రభుత్వం ప్రకృతిని కాపాడుటకు బాధ్యతతో మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టిందని, వాటిని కాపాడే బాధ్యత అక్కడ నివసించే స్థానికులదని అన్నారు. ఈ రోజు జీహెచ్ఎంసీ పరిధిలోని 30 సర్కిల్లో 56 ప్రాంతాల్లో 7,000 మొక్కలు నాటే కార్యక్రమం జరుగుతుందని అన్నారు. గతంలో కాకుండా మంచి ఆక్సిజన్ ఇచ్చే మొక్కలు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో మంత్రి పొన్నం ప్రభాకర్ తో పాటు mayor Gadwal Vijayalakshmi, GHMC commissioner Amrapali, స్థానిక ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి, కాంగ్రెస్ నాయకులు పరమేశ్వర్ రెడ్డి, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
కొద్ది బ్యాక్ జరగండి, కొద్ది బ్యాక్ జరగండి, కొద్ది కొద్ది బ్యాక్. పక్క జరగండి అన్న, పక్కకు మీరు పర్లేదు కదా.
మొత్తం కదిలియని కూడా కదిలిస్తలే మళ్ళీ మీ ముందు
చలో, thank you.
చేయలే, ఎవరు షో చేయొద్దనే కోరుతున్నాం మేము కూడా.
గతంలో కోట్లాది మొక్కలు నాటారు.
గతంకు సంబంధించి నేను ఎవరు విమర్శించినా ఇలా తప్పవుతుంది. అది మీరు ఎవరు ఇప్పుడు గతంకు సంబంధించిన విషయం మనం ఇక్కడ మాట్లాడుకునేది కాదు.
दबाव नको ना मेरे को, मेरे ऊपर वजन डाल रहे पूरा तुम।
భవిష్యత్తులో మనం ఎవరైనా విమర్శించకుండా వాళ్ళు తప్పు చేసినారు ఆ జనరేషన్ అనకుండా ఉండాలని అనుకునే వాళ్ళందరూ ఈ జనరేషన్ వాళ్ళు మొక్కలు నాటాలి. షో చేసే అవసరం లేదు. ఇది షోపుటప్ ప్రోగ్రాం కాదు. ఇది సమాజంలో నేను చెప్పిన పుణ్యం పురుషార్థం ఉంటుంది. మొక్క నాటి రోజు నీళ్లు వస్తే పుణ్యం కూడా.
పుణ్యం నమ్మకం లేనటువంటి వాళ్ళ పురుషార్థం, అట్లీస్ట్ సాటిస్ఫాక్షన్ పెట్టండి. ఒక మొక్క నాటి అందరికి ఇన్స్పిరేషన్ వచ్చే విధంగా సోషల్ మీడియాలో షోపుటప్ కావాలనుకుంటే పెట్టుకోండి. కానీ మొక్క నాటడం అనేటువంటిది ప్రభుత్వం ఒకటే చేస్తే సరిపోతుంది అంటే, అందుకే మీరు అడగముందే అన్న, ఇది అందరి భాగస్వామ్యంతో ప్రజలందరూ ఇందులో భాగస్వాములై ఇది నా కార్యక్రమం అని చెప్పుకునే విధంగా ఉండాలని కోరుతా ఉన్నా తప్ప గవర్నమెంట్ ఏదో షోపుటప్ చేసే ఆలోచన ఎవ్వరికి లేదు. అందరం కూడా చిత్తశుద్ధితోటి ఈ యొక్క కార్యక్రమం విజయవంతం జరగాలి, ఇది భవిష్యత్ తరాలకు అవసరం అనేటువంటి మాట రెండు చేతులు జోడించి మొత్తం జంట నగరాలుగా తెలంగాణ ప్రజలకు ప్రభుత్వం మొక్కలు అందిస్తుంది, మిగతా ఏర్పాట్లన్నీ చేస్తుంది. కానీ కాపాడే బాధ్యత ఆయా అక్కడ ఉన్నటువంటి స్థానికుల యొక్క బాధ్యత.
మంత్రి గారు, గతంలో గడిచిన 10 సంవత్సరాలుగా మీరు
మిగతా
కూడా ఇవ్వడం జరిగింది కమిషనర్ గారికి. మేము ఎక్కడెక్కడైతే చెట్లు, స్పెషల్లీ స్కూల్స్ లోపల, వాటి లోపల, ఇప్పుడు ఏదన్నా గవర్నమెంట్ ప్లేసెస్ లో ఏదైతే మనము ప్రైవేట్ ప్లేసెస్ లో ఏదైనా ఇన్సైడ్ బిల్డింగ్స్ నాటుతున్నామో అక్కడ మేము ట్రీ గార్డ్స్ కూడా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది.
అన్ని కూడా on the way you will reach there. Count కావాలంటే మీరు ఎక్కడెక్కడ ఏమున్నదో ఏరియా వైజ్గా మీకు డీటెయిల్ ఇస్తాం. Okay, right. కొంతమంది ఏమో వాయిదా ఏమంటారు, కొంతమంది కావాలంటారు. తప్పకుండా ప్రభుత్వ పరిశీలన ఉన్నది. మేము ఈ ప్రభుత్వం రావడానికి ముఖ్యమైనటువంటిది నిరుద్యోగ సమస్యకు సంబంధించిన ఒక అంశం, ఉద్యోగాలకు సంబంధించిన అంశం. దాని విషయంలో మాకు చాలా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ ఉన్నది. మీరు స్టూడెంటా రిపోర్టరా ఎవరైనా సరే జవాబు చెప్తున్నా. ఇక్కడేనో రిపోర్టర్ ప్రెస్ కాన్ఫరెన్స్, జేఎల్ఎం కూడా నన్ను అడగాలి, ఇది ఓన్లీ ప్రెస్ కాన్ఫరెన్స్ అయినా I'm ready. నేను ఏమంటాను, నేను ఇది ప్రెస్ కాన్ఫరెన్స్, నేను తప్పకుండా ఉద్యోగాల పట్ల మాకు కన్సర్న్ ఉంది, రైట్? మరి చెప్పండి చెప్పండి, ఆయన అడగాలి. వాళ్ళ ప్రెస్ కాన్ఫరెన్స్
గవర్నమెంట్ స్కూల్స్లో చాలా ఎన్సీసీస్ అనేవి పోయాయి సార్. వాళ్ళందరికీ కొంచెము ఏదైనా, ఎందుకంటే యాక్టివిటీస్ అన్నిట్లో కూడా ఉండేది కొంచెం ఎన్సీసీ వాళ్ళు సార్.
మంత్రి బీసీ మరియు ట్రాన్స్పోర్ట్ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి మరియు నా తోటి కార్పొరేటర్ మా డిప్యూటీ మేయర్ శ్రీలత శోభన్ రెడ్డి గారికి, మరి నా తోటి కార్పొరేటర్లందరికీ మరియు కమిషనర్ గారికి, మా ఎమ్మెల్యే గారికి, లక్ష్మారెడ్డి గారికి, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా, మీడియా మిత్రులకి, పోలీస్ సిబ్బందికి అండ్ మా కార్యకర్తలకి అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, ఈ రోజు చాలా సంతోషమైన రోజు. మీ అందరికీ తెలుసు, ఈ రోజు 30 సర్కిళ్ల లోపల కూడా ఈ మా గవర్నమెంట్ ఏదైతే ఇనిషియేటివ్ తీసుకుందో వన మహోత్సవం స్టార్ట్ చేయాలన్నది, ఈ 8వ తారీఖు నాడు ఈ రోజు 30 సర్కిల్లో కూడా 700 7,135 చెట్లు కూడా నాటబోతున్నాము. అయితే ఈ ఇయర్లో మేము ఆల్మోస్ట్ 30 lakhs చెట్లు నాటాలని మేము గవర్నమెంట్ నిర్ణయించింది. అదే విధంగా అంటే ఇది ఎట్లా మేము స్టార్ట్ చేయాలనుకున్నామంటే మీ అందరికీ కూడా తెలుసు, లాస్ట్ టైం లాగా ఈసారి కూడా ప్రతి ఒక్క ఇంటికి కూడా ఇంటికి ఇవ్వడం, అన్ని చెట్లు మొక్కలన్నీ కూడా ఇంట్లల్లో ప్రతి ఒక్కరికి అందించేటట్టు, మరియు ఈ చెట్లని మీడియన్స్ లోపల కానివ్వండి, are Miyawaki విధంగా కానివ్వండి, ఆర్ మన రెండు సైడ్ రోడ్డు ఇరువైపులా కూడా అన్ని విధంగా అన్ని ఆల్మోస్ట్ 30 lakhs year నాటాలనేసి గవర్నమెంట్ నిర్ణయించింది. అది మేము ఆహ్వానిస్తున్నాము. అయితే ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఈ రోజు ఆల్మోస్ట్ 7,000 కదా, 7,000 మొక్కలు ఎవ్రీ సర్కిల్లో ప్రారంభోత్సవం వీలు చేస్తున్నారు. అండ్ అదే కాకుండా మీ అందరికీ కూడా తెలుసు, లాస్ట్ ఇయర్ మరి 2021 లోపల మనకి గ్రీన్ ట్రీ అవార్డు కూడా, అంటే సిటీ అంతర్జాతీయ అవార్డు కూడా గ్రీన్ ట్రీ అవార్డు దొరకడం మనకి చాలా ఇండియాలో ఒకటే మేయర్ ఎవరైతే చూజ్ అయ్యారంటే అది హైదరాబాద్ మేయర్గా నేను వెళ్ళి వాషింగ్టన్ డీసీ లోపల మన అవార్డు కూడా తీసుకోవడం జరిగింది. అండ్ అదే విధంగా అది స్ఫూర్తిగా తీసుకుని ఇంకా ఈసారి కూడా ప్రతి ఒక్క ప్రతినిధి, ప్రజాప్రతినిధులు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా అందరినీ మేము అపీల్ చేస్తున్నాం ఏంటంటే మనం వాతావరణం కాపాడుకోవాలంటే, ఆహ్లాదకరమైన ఇది చేసుకోవాలంటే మనం అందరం కూడా చెట్లు నాటాలి. అందుకనే మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను ఏంటంటే ప్రతి ఒక్కరు మా యొక్క సిబ్బంది ఇంటింటికి వచ్చి చెట్లను పంపిణీ చేయడానికి మా ప్రజాప్రతినిధులను దీన్ని యూజ్ చేసుకుంటారు. వాళ్ళు కూడా ఇంటింటికి వెళ్ళి మొక్కలు నాటాలనేసి ప్రతి ఒక్కరిని నేను కోరుకున్నాను. Thank you.